అట్టహాసంగా గాయత్రి డిగ్రీ అండ్ పీ.జీ కళాశాల ఫేర్ వెల్ డే సంబరాలు. రెడ్డి ఫంక్షన్ హాల్లో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల వీడ్కోలు మహోత్సవం ఘనంగా నిర్వహించారు. గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ మరియు కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్ లు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం అల్లెంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, నేటి పోటీ ప్రపంచంలో విద్యార్థులు కేవలం విద్యతోనే కాకుండా జీవన నైపుణ్యాలు పెంపొందించుకుని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగవచ్చని అన్నారు. కేవలం ప్రభుత్వ ఉద్యోగాలపైనే దృష్టి పెట్టకుండా ప్రైవేట్ రంగంలో కూడా అపారమైన అవకాశాలు ఉన్నాయి అన్నారు. ఈ పోటీని తట్టుకోవాలంటే విద్యార్థులు నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. అందరూ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని దాన్ని సాకారం చేసుకునే దిశగా అడుగులు వేస్తే విజయం తప్పక వరిస్తుంది అన్నారు. డిగ్రీ విద్య పూర్తి చేసుకోబోతున్న విద్యార్థులకు దిశానిర్దేశం చేస్తూ, వారు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు చేరుకొని మన విద్యా సంస్థకు, తల్లిదండ్రులకు గొప్ప పేరు తేవాలని ఆకాంక్షించారు. ఇటీవల శాతవాహన యూనివర్సిటీ ప్రకటించిన డిగ్రీ ఫలితాల్లో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఉత్తేజపరిచాయి. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ జె రవీందర్, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
दीपज्योति नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याण।
गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय। गुरुपुत्रपरित्रात्रे गीतसाराय गीतकाय जयप्रदाय धीमहि प्रवेशाय धीमहि।
Someone to make
ఇరవై నిమిషాలు మేము చెప్పేటువంటిది విన్న తర్వాత మీ ప్రోగ్రామ్స్ అన్ని కూడా స్టార్ట్ అవుతాయి. కాబట్టి అందరు కూడా అందరూ ఇంకా మాటలు వినబడుతున్నాయి. వేదికపై ఉన్నటువంటి పెద్దలు.
ఈరోజు గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల వార్షికోత్సవం రెడ్డి ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులు రాబోయే పరీక్షా కాలంలో చక్కగా సన్నద్ధమై పరీక్షలంటే ఒక పండుగ వాతావరణంలో వాళ్ళు రాయాలని, ఎలాంటి భయానికి లోను కాకుండా చక్కగా ప్రిపేర్ అయ్యి మంచి ఫలితాలు తీసుకురావడం రావాలని కోరడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా డిగ్రీ తర్వాత ఎన్నో రకాల అది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానివ్వండి, ఇతర పీజీ కోర్సులు కానీ చక్కగా సమా స్థిరపడే ఉద్యోగాల్లో స్థిరపడే ఎన్నో కోర్సులు కూడా ఉన్నాయి. డిగ్రీతోటి కూడా స్థిరపడే కోర్సులు స్థిరపడే విధంగా ఎన్నో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కూడా ఎన్నో ఉండడం జరిగింది. వాటన్నిటి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రైవేట్ సెక్టార్లో కావచ్చు, గవర్నమెంట్ సెక్టార్లో కావచ్చు, అదేవిధంగా స్వయం ఉపాధి పథకాలు కూడా ఎన్నో వాళ్ళ గ్రామాల్లోనే వండుకొని చేసే విధంగా ఉన్నాయి కూడా వారికి చెప్ తెలియజెప్పి ధైర్యాన్ని నింపడం జరిగింది. కాబట్టి వీరు చక్కగా డిగ్రీ తర్వాత ఒక ఉద్యోగం కోసమే కాకుండా వారు పది మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయికి ఎదగాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ రాబోయే పరీక్షల్లో వాళ్ళు చక్కటి ఫలితాలతో ఉన్న చక్కటి ఫలితాలు సాధించి ఇటు కళాశాలకు అటు తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఒక సందర్భంగా తెలియజేస్తూ విద్యార్థిని విద్యా పాల్గొ ఉత్సాహంగా పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.